శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం numerology లో భాగంగా తొమ్మిదవ నెంబరు అంటే తొమ్మిదవ నెంబరు వ్యక్తుల గురించి తెలుసుకుందాం. అసలు తొమ్మిదవ నెంబరు వ్యక్తులు అంటే ఏమిటి? జనవరి నుంచి డిసెంబర్ దాకా ఏ నెలలో అయినా సరే తొమ్మిదో తారీఖు కానీ, పద్దెనిమిదో తారీఖు కానీ, ఇరవై ఏడో తారీఖు కానీ పుట్టినటువంటి వాళ్ళని తొమ్మిదవ నెంబరు వ్యక్తులు అని చెప్పి అంటాం. తొమ్మిదో నెంబరు అంటే తొమ్మిదో తారీఖులో పుట్టిన వాళ్ళు తొమ్మిదో నెంబరు వ్యక్తులు. కానీ పద్దెనిమిది ఇరవై ఏడు తారీఖుల్లో పుట్టిన వాళ్ళు కూడా తొమ్మిదో నెంబరు వ్యక్తులని ఎందుకంటామంటే, ఈ పద్దెనిమిదిలో ఒకటి ప్లస్ ఎనిమిది కూడితే తొమ్మిది అవుతుంది, ఈ ఇరవై ఏడులో రెండు ప్లస్ ఏడు కూడితే తొమ్మిది అవుతుంది. టోటల్గా ఎవరైనా సరే ప్రతి నెలలో జనవరి నుంచి డిసెంబర్ దాకా ఉండేటువంటి ఏ నెలలో అయినా సరే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తారీఖుల్లో పుట్టినటువంటి వాళ్ళని తొమ్మిదవ నెంబరు వ్యక్తులు అని చెప్పి అంటాం. అయితే సర్వసాధారణంగా తొమ్మిదవ నెంబర్ అనగానే చాలామందికి అన్ని రకాల మంచి పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది. తొమ్మిదవ నెంబర్ని అందరూ లక్కీ నెంబర్గా చూస్తారు. ఈ తొమ్మిదవ నెంబర్ అనేటువంటిది ఎంతో అదృష్టాన్ని తెచ్చేటువంటి సంఖ్యగా కూడా పరిగణిస్తారు. అంతేకాకుండా ఈ తొమ్మిదో నెంబర్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే సహజంగానే విజయాల్ని చేకూర్చుకుంటారు, చక్కగా పోరాట పటిమ కలిగి ఉంటారు. అలాగే ఎంత పనైనా సరే కష్టపడి గెలవాలనేటువంటి ఉద్దేశంతో చక్కగా చేయగలిగేటువంటి పరిస్థితిలో కూడా ఉంటారు. అంతేకాకుండా ఈ తొమ్మిదో నెంబర్ వ్యక్తులకి ధనమైనా కీర్తి అయినా అంటే డబ్బులు రావటం కానీ పేరు ప్రతిష్టలు రావటం కానీ ఖచ్చితంగా జరుగుతాయి. అయితే ఈ తొమ్మిదో నెంబర్లో పుట్టిన వాళ్ళలో కొంతమంది ప్రముఖుల్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఇక్కడ రామకృష్ణ పరమహంస గారు తొమ్మిదో నెంబర్ వ్యక్తి, మహానుభావుడు, యోగి పుంగవుడు, ఆ వివేకానందుడు వంటి మహానుభావుడైనటువంటి శిష్యుణ్ణి తయారు చేసిన పరమ గురువు గారు. అలాగే నెల్సన్ మండేలా, నల్ల జాతి సూర్యుడు, అంటే ఒక నల్ల జాతికి ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి ఒక జాతి మొత్తానికి స్వాతంత్రాన్ని ప్రసాదించినటువంటి చాలా గొప్ప వ్యక్తి. అలాగే సల్మాన్ ఖాన్ మనందరికీ తెలిసినటువంటి most famous and popular film star, చక్కటి అభినయం కలిగినటువంటి, చక్కటి ఆకర్షణ కలిగినటువంటి మంచి సినిమా స్టార్. అలాగే ఇక్కడ ఇంకో విచిత్రమైన పేరుంది, విజయ్ మాల్యా. విజయ్ మాల్యా గురించి మనం చాలా వరకు వినే ఉంటాం, ప్రముఖ పారిశ్రామికవేత్త. ఆయన ఏం చేశాడనే తర్వాత చెప్పుకుందాం. ఇకపోతే మిగిలింది పిటి ఉష.
ఈ పిటి ఉషా అనే ఆవిడ కూడా తొమ్మిదో నెంబర్కి సంబంధించిన వ్యక్తి. రన్నింగ్లో మన భారతదేశ పేరు ప్రతిష్టల్ని చక్కగా పెంచినటువంటి మనిషి. ఇకపోతే మహేష్ బాబు ఫిలిం స్టార్, మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి. చనిపోయినటువంటి నటి సౌందర్య, ఈవిడ కూడా తొమ్మిదో నెంబర్కి చెందినటువంటి వ్యక్తులే. వీళ్ళందరినీ మనం గమనిస్తే వీళ్ళలో కామన్గా ఫ్యాక్టర్స్ ఏముంటాయంటే వీళ్ళందరికీ కూడా డబ్బు, పేరు, ప్రతిష్ట, కీర్తి అన్నీ కూడా చక్కగా లభించినాయి. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము చాలా కష్టపడుతున్నామండి, ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నాం, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కష్టపడుతున్నాం, ఎంత కష్టపడ్డా కూడా మాకు పేరు, డబ్బు, ధనము రావట్లేదు అని అంటారు. కానీ ఈ తొమ్మిదో నెంబర్ వ్యక్తులకు అలా కాదు. వీళ్ళు కృషితో నాస్తి దుర్భిక్షం అనేటువంటి ఒకే ఒక సూత్రాన్ని బేస్ చేసుకుని నడిచేటువంటి వ్యక్తులుగా ఈ తొమ్మిదో నెంబర్ వ్యక్తుల గురించి మనం చెప్పవచ్చు. వీళ్ళు ఎంత కృషి చేస్తే అంత డబ్బు, ఎంత కష్టపడితే అంత పేరు ప్రతిష్టలు లభించేటువంటి వ్యక్తులుగా ఈ తొమ్మిదో నెంబర్ వ్యక్తులు ఉంటారు. అయితే ఇంకా చెప్పాలంటే వీళ్ళకి ఐహికమైనటువంటి సుఖాల మీద, ఐహికమైనటువంటి విషయాల మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది. అంటే మా ఐహిక విషయాలు అని అంటే మనకి సాధారణంగా ఏముంటుంది, డబ్బు, పేరు, ప్రతిష్ట, కార్లు, బంగ్లాలు, లగ్జరీస్, ఇటువంటి వాటి మీద మంచి ఆపేక్ష ఉంటుంది. ఈ తొమ్మిదో నెంబర్ వ్యక్తులకి అటువంటి ఆపేక్షలు ఉంటాయి. వీళ్ళ బిల్డింగ్స్ కానీ కార్స్ కానీ లగ్జరీగా ఉంటాయి. వీళ్ళ యొక్క సెటప్పే కొంచెం రిచ్గా, ధనవంతంగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే వీళ్ళలో ఉన్నటువంటి మైనస్ పాయింట్ ఏంటంటే కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, భావావేశాలు ఎక్కువ. అంటే వీళ్ళు వాళ్ళ కోపాన్ని అదుపు చేసుకోలేకపోతారు. సహజంగానే చక్కగా మంచి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి తొమ్మిదో నెంబర్ వాళ్ళు వాళ్ళ కోపాన్ని అదుపు చేసుకోలేకపోతారు. కారణం ఏంటంటే ఈ తొమ్మిదో నెంబర్కి అధిపతి ఈ జ్యోతిష్ శాస్త్ర రీత్యా కుజుడు అవుతాడు. కుజుడు రక్తకారకుడు, ఆవేశానికి కారకుడు, అలాగే భావావేశానికి కూడా కారకుడు, పోరాటానికి కారకుడు. ఈ లక్షణాలన్నీ కూడా ఈ తొమ్మిదో నెంబర్లో పుట్టినటువంటి వాళ్ళలో ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఈ కుజుడు యొక్క లక్షణాలు ఏవైతే ఉంటాయో ఆ లక్షణాలన్నీ కూడా ఈ తొమ్మిదవ నెంబరు జాతకులందరికీ కూడా అప్లై అవుతాయి. అంటే ఖచ్చితంగా వాళ్ళు ఆవేశంగా ఉంటారు, కోపం వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు అదుపు చేసుకోలేరు, వాళ్ళని వాళ్ళు గాయపరచుకోవచ్చు, లేదా ఎదుటి వాళ్ళని కూడా గాయపరచవచ్చు. అంత తీవ్రమైనటువంటి కోపం వచ్చేటువంటి పరిస్థితి ఈ తొమ్మిదో నెంబర్ వాళ్ళలో ఉండే అవకాశం ఉంటుంది. కుజుడు గనక బలహీనమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ జాతక చక్రంలో ఉండేటట్లయితే గొడవలకి పోవటం, అనవసరమైనటువంటి తగాదాలకు పోవటం, దారిన పోయేటువంటి తగాదాలన్నీ ఇంటి మీదకి తీసుకురావటం, ఇటువంటి లక్షణాలు అనేటువంటివి ఈ తొమ్మిదో నెంబరు వాళ్ళకి ఉండే అవకాశం ఉంటుంది. ఎవరికైతే కుజుడు బలమైన స్థానాల్లో మంచి పొజిషన్స్లో ఉండి చక్కటి యోగాన్ని ఇస్తాడో వాళ్ళ వాళ్ళ జాతక చక్రాల్లో వాళ్ళందరూ కూడా ఇట్లా మహానుభావులు, గొప్పవాళ్ళు, చాలా మంచి పేరు ప్రతిష్టలు, చక్కటి డబ్బు, చక్కటి బంగ్లాలు, కార్లు, అన్ని లగ్జరీస్ అన్నీ కూడా పొందేటువంటి వ్యక్తులుగా ఖచ్చితంగా మారతారు. ఇకపోతే వీళ్ళలో ఉన్న ఇంకా కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఏంటంటే వీళ్ళు ఎక్కువగా దైవభక్తులు ఉంటారు. వీళ్ళలో ఎక్కువగా దేవుడి మీద నమ్మకం ఉన్నవాళ్ళు ఉంటారు. యోగా, మెడిటేషన్, ధ్యానం, అలౌకిక శక్తులు, జనాకర్షణ అనేటువంటి లక్షణాలన్నీ కూడా వీళ్ళకి ఉంటాయి. అంటే అందరూ కూడా రామకృష్ణ పరమహంసలు కాలేకపోవచ్చు, అలాగే అందరూ కూడా సల్మాన్ ఖాన్ లాగా ఉండలేకపోవచ్చు. కానీ వాళ్ళ వాళ్ళ జాతకాల్లో వాళ్ళ వాళ్ళ పరిస్థితుల రీత్యా వాళ్ళ గ్రూప్ వరకో, వాళ్ళ కుటుంబం వరకో, వాళ్ళ సన్నిహిత వర్గం వరకో మంచి ఆకర్షణ శక్తి కలిగి ఉంటారు. అలాగే వాళ్ళందరినీ వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి గుంపు వరకు ఖచ్చితంగా ప్రభావితం చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉండేటువంటి పరిస్థితి ఈ తొమ్మిదవ నెంబర్ జాతకులకు ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ తొమ్మిదవ నెంబర్ జాతకుల్లో ఉన్నటువంటి very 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 important point ఏంటంటే వీళ్ళకి దాదాపుగా కుజుడు ఏమాత్రం అనుకూలమైన స్థానాల్లో ఉన్నా వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనూ వృద్ధాప్య ఛాయలు కనపడవు. అంటే ముసలితనం అనేటువంటిది వీళ్ళ ఒంట్లో కానీ, వీళ్ళ మనసులో కానీ, వీళ్ళ మాటలో కానీ, వీళ్ళ శరీరం మీద కానీ కనపడదు. ఒకవేళ ఏదన్నా మీది మిక్కులై ముసలితనపు ఛాయలు ఏమన్నా వీళ్ళ శరీరం మీద ఉన్న మనసు మాత్రం కురవాళ్లాగానే పరి పరితపించేటువంటి పరిస్థితి, కురవాళ్లాగానే పరుగులెత్తేటువంటి పరిస్థితి ఈ తొమ్మిదో నెంబర్ జాతకంలో ఉండటం అనేటువంటిది ప్రత్యేకమైనటువంటి విశేషం. ఈ తొమ్మిదో నెంబర్లో ఉన్న అత్యంత రేర్ క్వాలిటీ ఏదన్నా ఉందంటే ఇదే. ఇకపోతే తొమ్మిదో నెంబర్ జాతకుల్లో ముఖ్యంగా ఉండేటువంటి వాళ్ళు సినిమా స్టార్స్, పొలిటీషియన్స్, అలాగే కవిత్వం రాసేటువంటి వాళ్ళు, సంగీతం పాడేటువంటి వాళ్ళు, అలాగే ఈ మ్యూజిక్ డైరెక్టర్స్. ఇకపోతే యుద్ధాలు చేసేటువంటి వాళ్ళు కూడా కుజుడికి సంబంధించే ఉంటారని చెప్తున్నాం. అంటే సైనికులు తొమ్మిదో నెంబర్లోనే ఉంటారు, తీవ్రవాదులు, నక్సలైట్లు తొమ్మిదో నెంబర్లోనే ఉంటారు. అంటే వీళ్ళు తీసుకున్నటువంటి, సెలెక్ట్ చేసుకునేటువంటి వృత్తులు ఇలా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనం ఇందాక ఒక మాట చెప్పాం, కుజుడు బాగా ఉంటే జాతక చక్రంలో సైనికుడు అవుతాడు, దేశం గర్వించదగినటువంటి గొప్ప వ్యక్తి అవుతాడు. కుజుడు గనక చెడ్డ స్థానాల్లో ఉన్నా, జాతక చక్రంలో నీచ స్థానాల్లో ఉన్నా, ఇబ్బంది పడిపోయేటువంటి పొజిషన్స్లో ఆ స్థానాల్లో ఉన్నాడు అనుకోండి, నక్సలైట్ కావచ్చు, తీవ్రవాది కూడా కావచ్చు. అంటే ఈ తొమ్మిదో నెంబర్ వ్యక్తుల జాతక చక్రంలో కుజుడు ఉన్న స్థితిని బట్టి ఒక చిన్న మాటలో చెప్పాలంటే మహానుభావుడు అవ్వచ్చు, దుర్మార్గుడు అవ్వచ్చు. ఈ ఒక్క చిన్న తేడాతో వీళ్ళ భవిష్యత్తుని నిర్ణయించేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అయితే వీళ్ళలో ఇందాక నేను చెప్పినటువంటి లక్షణాలన్నీ కూడా ఉండి తీరతాయి. అయితే వీళ్ళలో మనం ఏం చేయాలంటే వీళ్ళలో ఉన్నటువంటి మంచి లక్షణాలను కనుక డెవలప్ చేయగలిగితే వీళ్ళు సమాజం మెచ్చుకునేలాగా, సమాజం గర్వపడేలాగా గొప్ప వ్యక్తులుగా తయారయ్యటానికి చాలా ఈజీగా వీళ్ళు రీచ్ అవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక వీళ్ళలో ముఖ్యంగా కొంచెం ఆవేశపరులు అవటాన, అలాగే కొద్దిగా భావావేశాలకి గురవటం, ఆ భావావేశానికి గురైనప్పుడు ఒళ్ళు తెలియని కోపం రావటం, ఇటువంటి కారణాల రీత్యా వీళ్ళకి తర్వాత తర్వాత జీవితంలో వీళ్ళకి తరచుగా దెబ్బలు తగలటం, శరీరానికి గాయాలు అవ్వటం, కుట్లు పడటం, బండ్ల మించి పడటం, వాహనాలు, అగ్ని, విద్యుత్తు వంటి వాటి నుంచి ప్రమాదాలు జరగటం, అలాగే వీళ్ళకి బీపీ అంటే రక్తపోటు సంబంధించినటువంటి సమస్యలు రావటం, ఇక మెయిన్గా చెప్పాలంటే పైల్స్, ఇండైజెషను, నరాలకు సంబంధించినటువంటివన్నీ కూడా వీళ్ళకి అనారోగ్య సమస్యలుగా వచ్చే అవకాశం గోచరిస్తోంది. అటువంటి వాటి నుంచి వీళ్ళు రక్షించుకోవాలంటే ఫస్ట్ సెల్ఫ్ డిసిప్లిన్ వీళ్ళు మెయింటైన్ చేసుకోవాలి. అంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకునేటువంటి పరిస్థితిలో ఈ తొమ్మిదో నెంబర్ కలిగినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఏ రంగంలో ఉన్నా కూడా ఖచ్చితంగా విజయవంతమైనటువంటి పరిస్థితికి వెళ్తారు. మరి వాళ్ళని వాళ్ళు అదుపు చేసుకోవాలి అని అంటే ఆ నేను అదుపైపోయాను అని అంటే ఉపయోగం ఉండదు. అదుపు కావాలి అని అంటే వాళ్ళు చేయవలసింది ముఖ్యంగా ఏంటంటే యోగా, మెడిటేషన్, ధ్యానం. ఇవి గనక ఈ తొమ్మిదో నెంబర్ వ్యక్తులు అలవరుచుకోగలిగితే వాళ్ళు ఏ రంగంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా అధికారులు ఉంటారు, ఇందాక నేను చెప్పినట్లుగా పోలీసులు ఉంటారు, అలాగే సైన్యం పని సైన్యంలో పనిచేసేటువంటి వాళ్ళు ఉంటారు, అట్లాగే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో ఉండేవాళ్ళు ఉంటారు, అలాగే రాజకీయ నాయకులు ఉంటారు, పరమ గురువులు ఉంటారు, అందరూ ఉంటారు. వీళ్ళందరూ కూడా యోగా, మెడిటేషన్, ధ్యానం అనేటువంటిది గనక అలవాటు చేసుకోగలిగితే వాళ్ళ వాళ్ళ రంగాల్లో వీళ్ళు టాప్ పొజిషన్కి వెళ్ళగలుగుతారు. కారణం ఏంటంటే కోపాన్ని, ఆవేశాన్ని అదుపు చేసుకోగలగటం వలన వాళ్ళకి ఏమాత్రం ధన నష్టం రాదు. అంటే దీంట్లో మనం గుర్తించాల్సిన అంశం ఏంటంటే వీళ్ళకి వచ్చేటువంటి అనవసరమైన కోపం వలన ధన నష్టం కలగచ్చు, కుటుంబ సంబంధాలు బ్రేక్ అవ్వచ్చు, అనేక రకాల ఇబ్బందులు రావచ్చు, గాయాలు పాలు కావచ్చు. కాబట్టి వీళ్ళు అదుపు చేసుకోవాల్సింది విపరీతమైన కోపం, ఒళ్ళు తెలియని కోపం, ఆవేశాన్ని మాత్రం అదుపు చేసుకోవాలి. అదుపు చేసుకోగలిగితే వీళ్ళు ఖచ్చితంగా విజయపథంలో దూసుకెళ్తారు. అంతేకాకుండా ఇందాక నేను చెప్పినట్లుగా ఈ తొమ్మిదవ నెంబర్కి అధిదేవత అయినటువంటి కుజుడికి ప్రతి మంగళవారం పూట వీళ్ళు గనక దర్శనం చేసుకుని కుజుడి యొక్క అనుగ్రహం కోసం వీళ్ళు ఎర్రటి వస్త్రాల జతని గనక మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల ఆలయంలో దానం చేయగలిగిన, అలాగే కుజుడి ధాన్యమైనటువంటి కందుల్ని దానం చేయగలిగిన వీళ్ళు మంచి ఉచ్చస్థితికి వెళతారు. వాళ్ళ జాతకంలో కుజుడు అనుకూలించగలిగితే, అంటే వాళ్ళ జాతకంలో కుజుడు గనక అనుగ్రహిస్తే వీళ్ళు విజయపథంలో దూసుకుపోతారు. అలాగే ధనం అనేటువంటిది కూడా విపరీతంగా చాలా సునాయాసంగా సంపాదించగలుగుతారు. అంటే ఇక్కడ వీళ్ళు చేయవలసింది తొమ్మిది మంగళవారాల పాటు నేను చెప్పినట్లుగా మీకు ఈ తొమ్మిదో నెంబర్ వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు కందులు, ఎర్రటి వస్త్రాల జత, ఎరుపు కానీ మెరూన్ కలర్ కానీ వస్త్రాల జతని తొమ్మిది మంగళవారాల పాటు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో గనక దానం చేయగలిగితే, ఒక బ్రాహ్మణుడికి కానీ ఒక బ్రహ్మచారికి కానీ దానం చేయగలిగితే ఖచ్చితంగా కుజగ్రహ అనుగ్రహం కలిగి వాళ్ళకి అప్పటి వరకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, రిస్కులు అన్నీ కూడా తప్పిపోతాయి. ఎటువంటి ప్రమాదాలు లేకుండా చక్కటి జీవనానికి బాట వేసుకోగలుగుతారు. అలాగే వీళ్ళు ముఖ్యంగా పాటించవలసిన ఇంకొక ముఖ్యమైన నియమం ఏంటంటే, వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ మంగళవారం నాడు ఆర్థిక లావాదేవీల జోలికి పోకూడదు. అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ మంగళవారం వీళ్ళు డబ్బు ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. వాళ్ళు తీసుకోవచ్చు కానీ ఎదుటి వాళ్ళకి మాత్రం పొరపాటును కూడా ఇవ్వకూడదు. ఇస్తే డబ్బులు మిగలవు. ఇకపోతే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఆర్థిక కార్యకలాపాలు కానీ ముఖ్యమైన కార్యకలాపాలు కానీ వీళ్ళు చేసేటప్పుడు గులాబీ రంగు అంటే పింక్ కలర్ కానీ, అలాగే రెడ్ కలర్ కానీ, మెరూన్ కలర్ కానీ డ్రెస్ని కానీ వీళ్ళు వేసుకుని ఆ కార్యక్రమాల్లో పాల్గొనగలిగేటట్లయితే ఖచ్చితంగా అదృష్టం వీళ్ళ వెంటే ఉంటుంది. వీళ్ళు అనుకున్న పనులు నెరవేరుతాయి. అలాగే వీళ్ళు బాకీలు వసూలు చేసుకోవాలన్నా కూడా అలా కనుక ప్రయత్నం చేసేటట్లయితే, ఇందాక నేను చెప్పిన రెమెడీస్ చేసి ఇలా నేను చెప్పిన ఎరుపు రంగు వస్త్రాలను ధరించి కనుక వెళ్ళగలిగేటట్లయితే, ఎరుపు అంటే ఒక ఎరుపేనే కాదు, ఎరుపు, మెరూను, అలాగే గులాబీ రంగు, ఈ కాంబినేషన్స్లో ఉన్నటువంటివి ఏవైనా సరే ఆ రంగు దుస్తుల్ని కనుక ధరించి ఆ కార్యక్రమాలకు వెళ్ళగలిగేటట్లయితే ఖచ్చితంగా వాటిలో మీరు విజయం సాధించే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఇకపోతే వైవాహిక జీవితంలో అంటే వివాహపరంగా ఈ తొమ్మిదో నెంబర్ వ్యక్తులు వాళ్ళు బయట విషయాలు ఎట్లా ఉన్నప్పటికీ కూడా జీవిత భాగస్వామిని తగినంతగా గౌరవిస్తారు, తగినంతగా ఇష్టపడతారు. కానీ వీళ్ళ ఆవేశం వలన వీళ్ళ జీవిత భాగస్వామికి ఎప్పుడూ కూడా ఒక రకమైన టెన్షన్తో కూడినటువంటి పరిస్థితులు ఉండే అవకాశం ఉంది కనుక ఎవరైతే జీవిత భాగస్వామి తొమ్మిదో నెంబర్లో జన్మించినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ వీళ్ళకి యోగా, మెడిటేషన్, ధ్యానం చేయించటం, నేను చెప్పిన రెమెడీస్ అన్ని చేయించటం కూడా చక్కటి వైవాహిక జీవితానికి బాటలు వేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇకపోతే ఈ తొమ్మిదో నెంబరు ఇందాక నేను చెప్పినట్లుగా కుజుడు అధీనంలో ఉంటుంది కనుక కుజుడి యొక్క అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, వీళ్ళిద్దరి దేవతల యొక్క ఉపాసన చేసిన, వాళ్ళ గుళ్ళు శుభ్రం చేసిన, వాళ్ళ గుడికి ఏదన్నా సేవ చేసినా, వాళ్ళ గుళ్ళకి డొనేషన్స్ ఇచ్చినా, వాళ్ళ దేవాలయాలు నిర్మించినా కూడా వీళ్ళ జాతకంలో ఉన్నటువంటి అనేక రకాల గ్రహదోషాలు పోయి కుజగ్రహ అనుగ్రహం కలగటం వలన వీళ్ళు ప్రతి రంగంలోనూ, అంటే ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ రంగాల్లో మంచి ఉన్నతమైనటువంటి విజయాలని, చక్కటి ధనాభివృద్ధిని, చక్కటి జనాకర్షణని కలిగి ఉంటారని, కలిగి ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.